హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. అలవాటు అయిపోయింది నా చెప్పి చెప్పి అంతే. సో ఈరోజు వచ్చేసి ఇక్కడ కొదవలు కొదవలు ఉండేది పని చేయనికి వచ్చినాడు అనమాట ఈయన. హాయ్ చెప్పునా.
Hi friends, bye friends.
So మా ఆయన పంపించినాడు, మా ఆయనే కదా మేస్త్రి. సో కొంచెం కొంచెం అక్కడక్కడ కొదవలు ఉండేది చేసుకోపో చేయపో అనేసి ఇంత సడన్గా ఎందుకు పంపించినాడు? ఒక మాట కూడా చెప్తాడే నాకు ఏదైనా. ఎట్టెట్ అయిపోయింది పరిస్థితి అది. మీకన్నా పని లేదా మధ్యాహ్నం నుంచి?
నచ్చితే మేస్త్రి ఎందుకు అవుతాడక్క?
చెప్తే మేస్త్రి ఎందుకు అవుతాడంటావా? సరే కాదునా, ఇది ఇట్లా సైడ్ కొంచెం గ్యాప్ గ్యాప్ వచ్చింది కదా, అది పోతుందా?
రెండు పెట్టేది కాదక్క, టైల్స్ వేయాలి ఇడమన్నా.
ఇదే సైడ్ ఇది ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది అసలు, అందుకు ఇక్కడ గ్యాప్ వచ్చింది.
వైట్ సిమెంట్ పెట్టలేక అసలు దానికి వైట్ సిమెంటే పెట్టలే దానికి.
ఆహా
వైట్ సిమెంట్ పెడితే ఎన్ని చాక్ అయిపోతుంది.
ఆహా పని చేస్తున్నారు అనమాట.
చాలా పిల్లది తీసేయి.
సో మనము ఇంట్లోకి వెళ్ళి వర్క్ చేసేసుకుందాము. సో ఇది డోర్ వేసాను నేను. ఎందుకు వేసానంటే దుమ్మంతా రే అది షాక్ కొడుతుందిరా, దుమ్మంతా ఇంట్లోకి వస్తుంది అనేసి నేను డోర్ అయితే వేసేసాను. చిన్ని లేమా ఎట్రా, హెల్త్ ఎట్లా చూద్దురా వీళ్ళకి. సో ఇక్కడైతే రసాన్ని చేసేసుకున్నాను అనమాట. ఓకేనా, రసం పోస్తాను ఇక్కడ రసము. ఇది వచ్చేసి చిక్కుడుకాయ వేసేసుకున్నాను. చిక్కుడుకాయ ఫ్రై రసం అనమాట ఈరోజు మాకు. సో ఇక్కడ వచ్చేసి నేను కటన్ తీసుకున్నాను కదా మీషోలో. ఆ కటన్కి ఏదో పైన అవి కనిపించే ప్లగ్గులు అవి ఉంటాయి కదా, ఏమంటారు దాన్ని, స్టిక్కర్ వచ్చేసి దానికి తగ్గ చిన్న పైప్ ఉంటే మా ఇంట్లో ప్రస్తుతానికి కబోర్డ్స్ అంత మా ఇంట్లో మనీ బడ్జెట్ లేదు కాబట్టి ఏదో అట్లా కవర్ చేసేది, ఏం కనబడకోకుండా జస్ట్ అలా కవర్ చేసేయాలనేసి ఇదైతే పెట్టాను. సేమ్ ఇలాంటి కలరే అనమాట మళ్ళీ ఆర్డర్ పెట్టాను నేను. ఎందుకంటే అక్కడ ఒక కలరు ఇక్కడ ఒక కలర్ అంటే బాగోదు కదా. సో మళ్ళీ ఇలాంటి కలర్ కట్టనే అయితే ఆర్డర్ పెట్టాను నేను, ఇందాకే పెట్టాను మీషోలో. ఇంకా అలాంటి రెండు క్లిప్స్ ఉన్నవి. సో ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసి వదిలేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎలా ఉంది నా ఐడియా, ఎలా ఉందో చెప్పండి. సో ఇదైతే ప్రజెంట్ కొంచెం తప్పు పోయిందనమాట. ఇక్కడ కొంచెం ఈ వారకు వచ్చింటే ఇంకా బాగుండేది, అప్పుడు టీవీ సగం అయితే మూసుకెళ్ళిపోయేది అనమాట అందులోకి. సో అందుకే నేను అలా చేశాను. సో ఎలా ఉంది, నచ్చిందా? సో అది కూడా చేస్తాను, కింద ఈ షెల్ఫ్లు కూడా నేను ఏదో ఒకటి చేస్తాను అనమాట కనబడకోకుండా. సో మొత్తానికైతే కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఏం చేద్దాం బాబు మీద పరిస్థితి.
సో ఇక్కడ కూడా వీటికి కూడా నేను దుమ్ము పట్టకోకుండా నీట్గా ఒక శారీతోనైనా సరే డబల్ మడత వేసి కుట్టి మరీ నేను ఇలాంటిది ఒకటి ప్రయత్నం అనేది చేస్తాను తప్పకోకుండా. ఇవేమీ కనబడకోకుండా కర్టన్స్ దిగేస్తాను. చిన్ని రానా, పాపకి హెల్త్ తగ్గిందనమాట, చాలా వీక్గా ఉంది బిడ్డ, చాలా అంటే చాలా వీక్గా ఉంది. బిడ్డ కాదు, ఎవరో ఇమ్మి, ముందు అక్కనే మళ్ళానే నువ్వు, బిడ్డ కాదంట ఎవరో ఇమ్మి అంటున్నాడు అరమనగాడు. సో ఇంకా ఇది తీయలేదు, ఈరోజు ఈవినింగ్ లాస్ట్ ఇంజెక్షన్ వేసి తీసేస్తాడంట. ఇంకా మా పాపకి ఇంకా 2-3 డేస్ స్కూల్కి పంపకుండా ఇంటికాడే పెట్టేసి బాగా తిండి పెట్టి ఆ తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి స్కూల్కి పంపిస్తాను అమ్మాయిని. కూర్చోనన్న ఫస్ట్ చాలా నవ్వు నవ్వుగా ఉందంట, ఇచ్చింగ్ ఇచ్చింగ్గా ఉందంట పాపకి. సో నేను ఆ పిల్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫీవర్ తగ్గిన తర్వాత అడిగి స్నానం అనేది నీట్గా చేయించాలి, ఎందుకంటే చాలా నవ్వు, విపరీతమైన నవ్వు అనమాట. ఆ పిల్లకి ఇంజెక్షన్ వేసి ప్రతిసారి బ్లడ్ వస్తుంది అనమాట, బయటికి బాగా వస్తుంది బ్లడ్.
చూడండి ఫ్రెండ్స్, ఒకటే లెవెల్ వచ్చింది.
ఇది సొట్ట సొట్ట వేసింది, ఇది సొట్ట సొట్ట వేసింది ఆయనే ఫ్రెండ్స్, ఆయన అనమాట ఆ రోజు తప్పేసింది, అది కూడా చెప్పండి.
అది తప్పు అయిపోయింది ఫ్రెండ్స్. మా మేస్త్రి అప్పుడు తొందర పెట్టించినాడు కాబట్టి అట్లా తప్పు అయిపోయింది ఫ్రెండ్స్.
ఆహా.
సామాన్యంగా తప్పు చేయం మేము. నెక్స్ట్ ఇట్లా బిల్ల రావాలంటే మనం ఇక్కడ మార్క్ చూసుకోవాలి.
రేపటికి ఇదంతా తీసేయాలన్నా, అదంతా చెత్త అంతా తీసేయాలన్నా?
ఇంకా బేసన్ గుచ్చి పెట్టాలంటే అసలు ఏం ఉండకూడదు దాంట్లో. మొత్తం ఖాళీ చేసి కడగాల ఫస్ట్ సర్ఫ్ వేసి దాంట్లో.
కడుగుతలే, ఏం పర్వాలే,
అబ్బా ఘోరంగా ఉంది ఇక్కడ వాసన కూడా చూడు ఎట్లా వస్తుందో.
మేము యూజ్ కూడా చేయము దాన్ని.
అట్టలు ఉండే అట్టల వల్ల వస్తుంది అదంతా.
ఆహా
అట్టల వల్ల చెదురుగున వచ్చేస్తుంది ఇంట్లోకి.
ఆహా.
ఏదో ఆ లోపల నిలబడితే ఖర్చు చేస్తున్నాయి చేతులు నేను.
మాకు ఒకరోజు ముందన్న చెప్పి క్లీన్ చేసింది నీట్గా. నేను ఇవేంటినా తడిపినేటా టైల్స్?
ఇంకొకటి ఈ టైల్స్ తడపాలి ఫ్రెండ్స్.
తడపకుంటే ఏమవుతుంది అదే చెప్పు, తడిపితే ఏమవుతుంది అది కూడా చెప్పు.
తడపకపోతే బిల్లకు ఆ సిమెంట్ అనేది తగలదు ఫ్రెండ్స్. నేను తడిపితేనే ఇట్లా వండు అట్లా తగలకపోతుంది బిల్ల.
ఆహా.
ఇంత ఘోరంగా చూస్తున్నారా నేను.
అది సిమెంట్ అంతా ఆరిపోయింది.
అసిస్టెంట్ తప్పులు చేసినా క్షమించాలనా?
సిమెంట్ అట్లా ఉంది గడ్డ, ఏం చేసేది? మా మేస్త్రి పాపం బీద పరిస్థితి అయిపోయింది.
కావాలంటే ఇంకో టబ్బు.
సరే, ఇంకో టబ్బు వస్తుందా?
ఇంకో టబ్బు
చూసుకొని కలుపుదాం. ఈ పీసులకే కదా ఇది.
రాళ్ళు ఉండేది దాంట్లో.
వద్దులేదు.
బేషన్ కొనుక్కొచ్చు.
కొన్ని నీళ్ళులే.
ఏంది అంత గట్టిగా కావాలనా? మళ్ళా లూజ్ లూజ్ ఉంటే ఏమవుతుంది?
రాళ్ళు ఉన్నాయి ఇక్కడ ఇంట్లో అన్నీ.
అమ్మా పెట్టుకుందులే తట్టు. ఇప్పుడైతే పాపకి రసం చేస్తున్నాను. ఈ మధ్యన ఎక్కువ మిరియాల రసమే చేస్తున్నాను అనమాట, వేరేది ఏం చేయట్లేదు. ఎందుకంటే ఫీవర్ కదా, సో దానికోసమే, ఓన్లీ దానికోసమే మిరియాల రసం. వాకిలే ఏమన్నారా పాటలు ఏమన్నా అర్మాను, నీకు చెప్తే అర్థం కాదురా. ఏం చేస్తున్నావు నువ్వు? ఒరే అరమాను, వాడేట పోయినాడు పరిగె.
వారు డోర్ కాడ కూర్చున్నారు.
ఒరే వాకిలు ఏమంటే ఏందిరా నువ్వు చేసే పని?
మా ఇంజెక్షన్ తీసేటప్పుడు నా పక్కన ఉండు మా.
నీకాన్నే ఉంటాను, నచ్చదా ఇంజక్షన్ చేసేటప్పుడు? నేను నీకాన్నే ఉంటాను, యాడికి పోలే. నువ్వు టెన్షన్ నాకు, నువ్వు భయపడినావు అనుకో అదే సగం భయం. ఊరు అసలు భయపడకూడదు సరేనా? ఏడ్చకూడదు. ఎందుకు ఏడ్చు? నేను
ఒళ్ళంతా నవ్వు పెడుతుంది.
నేను అడిగి అయినా అడిగి నీకు నేను స్నానం చేపిస్తాలే.
అమ్మి.
ఎవరు ఇచ్చినారా?
ఓ ఇదిలే.
నువ్వే తెచ్చినావా? వాని వస్తువు ఒకరికి ఇయ్యడు, వాడు ఎవరిని అడిగి ఇప్పించుకోడు. వాని క్యారెక్టర్ అది. పెద్ద అయితే మరి ఇదే మనస్తత్వం ఉంటుందో, ఇదే మనస్తత్వం ఉండదో వానికి. పని మనం ఇష్టంగా చేసుకుంటే చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. ఇష్టపడకపోతే ఇంకా ఊరు అస్సలు అయిపోదే, కొంచెం కూడా అయిపోదు. ఎప్పుడెప్పుడు మానేద్దామా, ఎప్పుడెప్పుడు ఆఫ్ చేద్దామా అనిపిస్తుంది పనిని మనం ఇష్టపడకపోతే.
మనం ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాం కదా, సో దానికి పప్పులు మిక్సీ కొట్టేసుకోవాలన్నమాట. ఇది కొట్టేసుకోవాలి మిక్సీకి. ఇది క్రాస్. ఏందిరా ఇరుగుతుందిరా నీకు రామోసి.
ఏమా? మా దగ్గరికి అయితే వద్దు, మన భయం.
ఆపు. అయిపోయిందన్నా, క్లీన్ చేసుకోవాలన్నా?
చేసుకో.
ఇస్తాను. మొత్తం పని అంతా అయిపోయింది, అదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. అక్కడ కొంచెం అయిపోయింది, ఇంకా కొంచెం ఉందన్నమాట పని.
చేసినాం అనుకో వీడు.
చేసిన నా ప్రైవేట్లో పెట్టిన, పబ్లిక్లో పెట్టాలి. షార్ట్ ఏనా వద్దా?
పెట్టు, పెట్టినా.
పెడతానా. నేను క్లీన్ చేసుకుంటాలేనా,
అయిపోయింది.
ఊడ్చుకుంటాలేనా నేను. అవి బిల్లలు ఎక్కడ వేసినావునా?
ఈడ మూల పెట్టినట్టు.
సర్లేనా, నేను బావిలో పడేసుకుంటా. మొత్తానికైతే ఏం జరిగిందంటే, ఆ గ్యాస్ అక్కడ నేను ఫుల్గా వీడియో తీద్దామనేసి మొత్తం ఆనియన్స్ ఉంది వేయిస్తున్నా కదా తాలింపుకి. సో అప్పుడే మనకి గ్యాస్ అయిపోయిందనమాట. ఫుల్ గ్యాస్ అయిపోయింది. ఫుల్ ఏంది అయిపోయింది అనుష అంటారా, ఏం మాట్లాడాలో అర్థం కాలే నిజంగా. సో ఏం చేసేది అర్థం కాలే. ఇక్కడ పని చేసే వాళ్ళు వచ్చినారు కదా, నేను మళ్ళీ బయటికి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర గ్యాస్ అడిగి పని చేసే ఆయన పంపించి తెప్పించి పెట్టించానమాట. సో వీళ్ళిద్దరు దేవుళ్ళలాగా వచ్చారనమాట నాకు నిన్న, అదేలేండి ఈరోజు వచ్చారనమాట. సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి. నాకు తెలుసు, ఆల్రెడీ నాకు తెలుసు, ఇక్కడ వర్క్ చేస్తున్నారంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుందని నాకు తెలుసు. అందుకే వీళ్ళు ఉండంగానే నేను రసం చేశాను, ప్లస్ చిక్కుడుకాయ ఫ్రై కూడా చేశాను అనమాట. ఈ రెండు చేశాను. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నేనైతే క్లీన్ చేసుకోవాలి. దేవుడు అయితే పేదవాళ్ళకైనా పుట్టియాలి, లేదంటే ఇలా రిచ్ పర్సన్స్కైనా పుట్టియాలి. అబ్బా, ఈ మధ్యతరగతి అనే పేరుతో తొక్కి పడేస్తున్నారబ్బా. అంత ప్రపంచమే కాదు దేవుడు కూడా దొక్కి పడేస్తున్నాడు. నిజంగా చాలా అంటే చాలా ఒక్కోసారి తలుచుకుంటే ఏందిరా ఈ జీవితం అని తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఇంత జీవితంలో నాకు ఒకటి హ్యాపీ అనిపించేది ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్ అనమాట. నిజంగా యూట్యూబ్ ఛానల్ నాకు చాలా నా ఇంట్లో ఒక ఫ్యామిలీ లాగా ఈ ఛానల్ అనేది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఈ సందులో మా సందు మీరు చాలాసార్లు చూసారు, అసలు ఎవ్వరూ ఉండరు. అయినా కూడా నేను ఒంటరిగా ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మీరు మొబైల్ ఆన్ చేస్తే మీరు నా చుట్టూ ఉన్నట్లు ఉంటుందన్నమాట మీరు. సో మీకు అర్థమైంది అనుకుంటాను నా ఫీలింగ్. అసలు ఒంటరిని కాదు నేను అనిపించింది నాకు యూట్యూబ్ ఛానల్ అనమాట. మా సందులో ఎవరుంటారండి, మీరు చూస్తూ ఉంటారు, ఎవ్వరూ ఉండరు, దిక్కు దిశానం కూడా ఉండదన్నమాట. అయితే ఇంట్లో పడి టీవీ చూసుకోవాలా, లేదంటే ఇట్లా పనులు ఏమైనా చేసుకోవాలా. అసలు యూట్యూబ్ లేకుండా నేను ఒక 7 ఇయర్స్ ఎలా గడిపాను అన్న ఫీలింగ్ అయితే తెప్పించింది అనమాట యూట్యూబ్. అయితే రిచ్గా అన్న బతకాలి, లేదంటే పిచ్చిగా అన్న బతకాలి. ఇలా మధ్యతరగతి బతుకులు బతకలేము అబ్బా, నిజంగా అస్సలు బతకలేము. ఏమంటారు, అవునంటారా కాదంటారా? ఇదంతా క్లీన్ చేసేసేయాలి. ఆ తర్వాత కూడా ఇంకా ఉంది వ్లాగ్ అనేది షూట్ చేసేది. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ప్రతిరోజు ఇంకా ఇదే ఉంటుందన్నమాట. నేను కూడా అలా బయటికి వెళ్ళి 4-5 వీడియోలు తీయడానికి నాకు లేదు. స్టాకు లేకుంటే అదొక రకం, ఎప్పుడన్నా వెళ్ళేదాన్ని. కానీ స్టాక్ ఉన్నా వెళ్ళను, స్టాక్ లేకుండా వెళ్ళను లేండి. సో ఇదన్నమాట ఈరోజు నా వ్లాగ్. బాయ్ అండి.